తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులు రేపు విడుదల కానున్నాయి. 1.5 లక్షల లోపు రుణాలు రేపు మాఫీ కానున్నాయి. రైతుల ఖాతాల్లోకి నిధులు రేపు పడతాయి. అసెంబ్లీ ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1.5 లక్షల రుణమాఫీని ప్రారంభిస్తారు. ఇప్పటికే 1,00,000 రూపాయల రుణమాఫీని ప్రభుత్వం పూర్తి చేసింది. రైతుల ఖాతాల్లోకి 6,093 కోట్లు జమ చేశారు. ఇప్పుడు 1.5 లక్షల రుణాలను మాఫీ చేస్తారు. వచ్చే నెలలో 2 లక్షల వరకు రుణమాఫీ నిధులు విడుదల చేస్తారు. రేపు సభలో రైతు రుణమాఫీపై చర్చ పెట్టే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. రేపు సభలో 19 శాఖల పద్దులపై చర్చ కొనసాగనుంది. ఈ సమయంలో దీనిపై ప్రకటన అయినా చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులు రేపు విడుదల కానున్నాయి. 1.5 లక్షల లోపు రుణాలు రేపు మాఫీ కానున్నాయి. రైతుల ఖాతాల్లోకి నిధులు రేపు పడతాయి. అసెంబ్లీ ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1.5 లక్షల రుణమాఫీని ప్రారంభిస్తారు. ఇక దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చారీని అడిగి తెలుసుకున్నాం. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. చారీ, తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులు రేపు విడుదల కానున్నట్టు మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి కీలక నిర్ణయాన్ని తీసుకోబోతుంది. రెండవ విడతకు సంబంధించి నిధుల విడుదల రేపు జరగబోతోంది. ప్రభుత్వం మొదటి విడతలో 1,00,000 రూపాయలు రుణం ఉన్నటువంటి వాళ్ళకి మాఫీ చేసినటువంటి నేపథ్యంలో రెండవ విడత సంబంధించి 1.5 లక్షల లోపు రుణం ఎవరికైతే ఉందో ఆ రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయాలని నిర్ణయించింది. దాంట్లో భాగంగా రేపు అసెంబ్లీ ప్రాంగణంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశ వేదిక మీద నుంచి cm Revanth Reddy 1.5 లక్షల లోపు రుణాలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా వాళ్ళ ఖాతాలోకి డబ్బులు వేయబోతున్నారు. మొదటి విడత 6,098 కోట్ల నిధులని రైతుల ఖాతాలోకి వేసినటువంటి ప్రభుత్వం 1.5 లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు ఈ నెలాఖరు వరకు రుణాలని మాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ప్రాంగణంలోనే ఈ రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధుల బదిలీ జరగబోతుంది. దీంతో పాటుగా అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం మీదనే ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్చ చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. అయితే ఇవాళ రేపు 2 రోజులు 19 శాఖలకు సంబంధించినటువంటి పద్ధతుల మీద సభలో చర్చ పెట్టినటువంటి నేపథ్యంలో సమయాభావం వల్ల దాని మీద రుణమాఫీ మీద ప్రకటన చేసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. చర్చకు సంబంధించి మరో రోజు ఎజెండాగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. మొదట 31వ తేదీ వరకే అసెంబ్లీ అనుకున్నారు, కానీ అది ఆగస్టు 2వ తేదీ వరకు పొడిగించినటువంటి నేపథ్యంలో ఏదో ఒక రోజు సభలో చర్చ పూర్తి స్థాయిలో చర్చ పెట్టాలనేటువంటి ఆలోచనలో ఉంది. అయితే 1.5 లక్షల లోపు ఎవరైతే రైతులు రుణం మాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రేపు పూర్తి స్థాయిలో వాళ్ళ అకౌంట్ లోకి పడేటువంటి అవకాశం ఉంది. సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాలోకి 1.5 లక్షల లోపు డబ్బులు రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్యాంకుల నుంచి మాఫీ కాబోతున్నారు.
Right, thanks for updates Chari.